South India shopping mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
ఇది పోలీస్ స్టేషన్ కాదు.
Good morning sir.
Good morning sir.
ఫోన్లు ఏమైనా వచ్చాయా?
ఫోన్లు ఏమీ రాలేదు కానీ సార్, రాత్రి ఒక కేడి గేటు దూకుతుంటే తీసుకొచ్చాను సార్.
కొట్టారా?
లేదు సార్, మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్.
ఏది వాడిని బయట తీసుకురండి.
అవును సార్.
ఏమండి సార్?
Yes sir. ఏయ్ బయటికి రా. పద, ఎస్ఐ గారు పిలుస్తున్నారు.
ఒరేయ్ రవి,
ఎవడ్రా వీడు నన్ను రే అంటున్నాడు?
జగాన్ని ఒరే అంటావా? మీరు అంటే సార్ సెల్లో పెట్టి చంపేస్తా.
ఏ ఆగు.
ఇంటికెళ్తే నా పెళ్ళం నేనెవరో తెలియదంటుంది. స్నేహితుడు అయి ఉండి నువ్వు నేనెవరో తెలియదంటున్నావు. ఇంతకన్నా మిత్రదోహం ఇంకేమైనా ఉందా?
ఎవడ్రా నీకు మిత్రుడు? ఇలా గేటు దూకే వాళ్ళంతా నా మిత్రులా?
ఆ చెప్పుకోలేని పరిస్థితిలో అలా గేటుతో కోలసి వచ్చిందిరా. పోనీ క్షమించు.
నిన్ను క్షమించాల్సింది నేను కాదు చెల్లమ్మా.
నీకు చెల్లుందా? నాతో చెప్పలేదే.
చూడు,
ఏంటన్నయ్య
ఇతని మొగుడేనా?
ఎందుకలా అడిగావు?
ఆ గేటు దూకేవాడెవడు నా స్నేహితుడు కాదులే.
గేటు దూకాడంటే ఈయన అసలు నా మొగుడే కాదన్నయ్య.
ఒరేయ్, ఇది చాలా అన్యాయం రా. అదేమో నా మొగుడు కాదంటుంది, నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు. జీవితంలో ఇంకెప్పుడు గేట్లు దూకనరా.
అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా?
నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది?
అయితే సరే, మరోసారి బిళ్ళ బంట్రోతులా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను.
డైవర్స్ ఇస్తావు అంతేగా?
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావు అంతే కదా అన్న.
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావా?
చొచ్చిన ఇవ్వను.
ఏ ఎందుకేమో?
డైవర్స్ ఇస్తే అచ్చోసిన ఆంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే. మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకు తాడేసి ఇలా ఉంచడమే బెస్ట్.
ఎందుకు?
అవును మీరే ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచిరండి.
నడిస్తే వెళ్ళటమే కానీ మళ్ళీ రావటాలు ఉండవమ్మా.
నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా.
నాకు అర్జెంట్ పడింది, నేను వెళ్తాను.
జడ్జి గారు మీరు వచ్చేసారా? కోర్టు లేదా? కోర్టు లేకుండా వచ్చేసారు?
ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు. ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడకు వచ్చాను. నువ్వు నిరపరాధివని, మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను. కానీ నీ జీవిత కోర్టులో నీ భార్యే నీకు జడ్జి. నువ్వు నీతి నిజాయితీ ఉన్న భర్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం.
ఏమిటి నిప్పుల్లో నడవడమా?
ఆనాడు సీతాదేవి నిప్పుల్లో దూకి శీలాన్ని నిరూపించుకోలేదా?
ఏంటంటే నిరూపించుకునేది? ఆవిడంటే లేడీ, ధైర్యం, సహనం ఉన్న మనిషి.
ఆడది ఆవిడెక్కడా, ఆఫ్టర్ ఆల్ మగవదలం మేమెక్కడా?
ఇది కరెక్టేమోరా?
అబ్బబ్బబ్బా, ఏమిటి మాటలు? మీకు నా మీద ప్రేమ ఉందా లేదా?
అదే కదంటే నా వీక్నెస్. అయినా పాతివ్రత్యం నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా? యాంటీ సెంటిమెంటే.
అమ్మా, వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావమ్మా.
దేనికి?
ఈయన బూడిదైపోతాడు కదా, అది అందులో వేసుకొని కాలువల్లో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా.
ఒరేయ్
విన్నారా మీ పిరికితనం చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో?
చెయ్యరా మరి? నేను ఏం నేరం చేశాను నిప్పు మీద నడవాలి. ఒకవేళ నేను నేరమే చేస్తే ఆ నేరం నాది కాదు, నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడిది. ఆహా, సూపర్, వండర్, థండర్.
ఏమండి, ఏంటిది?
చూస్తున్నా, ఇందులో ఎవరు గెలుస్తారోనని కన్నార్పకుండా చూస్తున్నా.
మరీ అంత సొంగ ఖర్చుకుంటూ చూడక్కర్లేదు.
మాస్టరు, కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా?
అంటే మేము చూడక్కర్లేదా?
మేము చూడటానికే వచ్చామండి, కాకపోతే మీ బట్టతల తప్ప మాకేం కనపట్టలేదు.
చూసించాలు, ఆపండి.
వారేవా, క్యా సీన్ హై. ఆహా
ఏమండి, ఏంటండి మరీ ఇంత వెకిలిగా?
ఫ్రెండ్స్, మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి. ఈ సంవత్సరపు అందాల యువతి మిస్ ఆంధ్ర స్నేహ.
ఆహా, తాచుపాములాగా ఎంత అందంగా ఉందో.
ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు. ఈ లక్కీ డిప్పులో ఎవరి చైర్ నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు.
ఎవరబ్బా?
Number twenty two.
Twenty two. నేనే బాబా. వెళ్ళకపోతే బాగుండదేమో భామా.
వెళ్తే అస్సలు బాగుండదు.
ఆ బాగున్నా బాగోకపోయినా వెళ్ళక తప్పదుగా.
Mister lucky twenty two, come on.
మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసలి ఇడియట్.
ఆ కిరీటం పెట్టవే బాబు.
అబ్బా, గుచ్చుకున్నాయి.
గుచ్చుకుంటాయి ముళ్ళు కదా.
భామ, ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా? తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా? This is too much.
ఏం పర్వాలేదు, ఈ ఏటి మేటి అందాల యువతిగా ఆవి నెత్తిన మీరు కిరీటం పెట్టారు. ఈ ఏటి మేటి సాటిలేని చపల చిత్త పొగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప?
ఆ నీ కసి నాకు అర్థమైంది భామ. అది బ్యూటీ క్వీనా? మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను. అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా? తీసేనా? దాని నెత్తిన కిరీటం పెట్టాను, నా నెత్తికి తెచ్చుకున్నాను.
ఏంటి కొనుక్కుంటారు? ఉండండి చెప్తా.
ఏమిటి వాతలు పెడతావా?
అరే ఇప్పటిదాకా విషయం గుర్తురాలేదే.
అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా? భామ, ఎవరైనా చూస్తే బాగుండదు, ముళ్ళ కిరీటం తీసేనా?
ఎవరైనా చూస్తేనే బాగుంటుంది. ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి.
యేసు ప్రభువా, ఓ యేసు ప్రభువా.
హలో,
అమ్ము చచ్చాం. సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు. వీడి నోట్లో పడితే టౌన్ అంతా పడినట్టే.
ఏంటి విశేషాలు? ఆ ముళ్ళ కిరీటం చాలా గ్లామరస్ గా ఉందయ్యా. మీ ఆవిడ పెట్టిందా?
కాదు, ఎవరో పెట్టలేదు, నేనే పెట్టుకున్నాను.
ఆ దేనికి
దేనిక? ముళ్ళ థెరపీ అని.
అంటే
ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ, షుగరు, హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులేమీ రావని ఆయుర్వేదంలో చెప్పారు.
ఎవరు?
నేనే.
ఆహా, నీకలాంటి రోగాలేం లేవే. నీకున్నదల్లా ఒకే ఒక రోగం, అదేమిటో నాకు బాగా తెలుసు. ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాను. వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య. అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి చీలా సౌ సత్యభామ ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది.
హలో సుందరి గారు,
ఆ
ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది, పాపం నిద్ర పట్టలేదా?
ఈ రాత్రి ఏమిటి, మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్రూమ్ లో లైటు ఏ రోజు ఆరి చచ్చింది గనక.
కర్మండి కర్మ. అబ్బా, వయసైపోయిన ఎలుగ్గొడ్డుకి వయసులో ఉన్న జింకపిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడుంటుంది చెప్పండి?
ఏయ్, నువ్వు లోపలికి వెళ్ళు. నువ్వు ఇక్కడ ఉంటే చాలా డేంజర్ అవును. వెళ్ళు.
ముసిలి రాస్కెల్.
ఏమండి ఉన్నారా? పారిపోతారనుకున్నానే.
చా, నిన్నొదిలిపెట్టి నేనెక్కడికి పారిపోతాను భామా? నువ్వు ముళ్ళ కిరీటం కాదు, దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్నొదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను భామా.
ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా?
ఎంత మాట అన్నావు భామా. నేనెక్కడున్నా నా కళల్లో నీ రూపమే. వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం, నేరేడు కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు, గోదావరి వంపుల్లాంటి నీ నడు, శంఖంలాంటి పూర్ణచంద్ర బింబంలాంటి.
పాపం, ఎంతసేపు అలా కిరీటంతో ఉంటారో. తీసేస్తాను.
వద్దు భామా వద్దు, ఇది ముళ్ళ కిరీటమా? చచ్చా కాదు, మన ప్రేమ కిరీటం. ఉండని భామా, ఉండని, ఉండని భామా, ఉండని.
వద్దండి, నాకే బాధగా ఉంది.
అమ్మయ్యా, హలో సుబ్బారావు, రండి రండి. ఆ బాగున్నారా?
ఆ అంతా మీ దయ.
నాదయ్య ఉందండి.
రాత్రి లక్కీడిపు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా చేశారు.
భలేవారండి, నా డ్యూటీ నేను చేశాను.
డ్యూటీయా? భలేవారండి. లక్కీడిప్పులన్నింటిలోనూ మీ సీట్ నెంబరే వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్లు చచ్చేవారనుకోండి. మొత్తానికి అందాల యువత నెత్తి మీద కిరీటం పెట్టే ఛాన్స్ కొట్టేశారు. వస్తాను.
ఏమండి, బ్రీఫ్ కేస్ మర్చిపోయారు తెలుసా?
తెలుసు, వెనకాలే నువ్వు తీసుకొస్తావని తెలుసు. వస్తే నిన్ను మరొక్కసారి చూడొచ్చు కదా అని మర్చిపోయాను.
ఈ సరసాలకేం గాని ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బ్యూటీ క్వీన్ గాని ఫోన్ చేశారో?
బ్యూటీ క్వీన్ కి ఫోనా? ఇంత మంచి ఐడియా మనకు రాలేదేంటి? ఆ చస్తే చేయను, నాకేం పని?